ముందున్నటువంటి మిత్రులారా, comrades, నిన్న సీతారాం ఏచూరి గారు సాయంత్రం నాలుగు గంటలకి చనిపోయారనే వార్త భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు శ్రేణులందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఎందుకంటే ఇటీవల కాలంలో మొత్తం ఈ పది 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 ఏళ్లుగా భారతదేశంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫాసిజం అనేది బాగా దూకుడుగా మొత్తం భారత ప్రజలకి ఒక పెనుముప్పుగా ముందుకొచ్చిన సమయంలో మొత్తం దానికి వ్యతిరేకంగా పాలక పార్టీలన్నింటినీ కూడా ఒక కూడగట్టి మొత్తం పెద్ద ఎత్తున మొత్తం బీజేపీని ఓడించడానికి, వెనక్కి నెట్టడానికి కృషి చేయడంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర ఏచూరి గారి ఉందనేది మనందరికీ తెలుసు. అలాంటి ఏచూరి గారు మొత్తం ఆయన విద్యార్థి దశలోనే మొత్తం ఎమర్జెన్సీకి ముందే కమ్యూనిస్టు పార్టీకి అంటే సిపిఎం పార్టీకి దగ్గరయ్యారు. సిపిఎం మొత్తం అభ్యుదయ సాహిత్యాన్ని ఆయన చదివి మొత్తం భారతదేశంలో మనం కేవలం చదువుకొని కళాశాలల్లో చదువుకొని మన ఉద్యోగాలు, మన సంపాదన, మన జీవితం, వ్యక్తిగత జీవితాన్ని తో సరిపెట్టుకుంటే కాదు, మొత్తం భారత ప్రజలకి ఈరోజు అనేక కష్టాలు, బాధలు ఉన్నాయి. వీటికి పరిష్కారం మార్క్సిజమేను. సమాజం మార్పు కోసం కృషి చేయడమే మనం అందరం చే అన్నిటికంటే విలువైనటువంటి జీవితం అని చెప్పేసి ఆయన మొత్తం కమ్యూనిస్ట్ పార్టీ వైపు అడుగులేశారు. ఆ రోజు నుంచి ఆయన మొత్తం అనేక దశల్లో మొత్తం కమ్యూనిస్ట్ పార్టీకి నాయకత్వం వహిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎమర్జెన్సీ ఎత్తేసిన వెంటనే ఆయన మొత్తం ఆ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీలో విద్యార్థి సంఘం నాయకుడిగా ఉంటూ ఆయన మొత్తం ఆ అక్కడ మొత్తం ఇందిరాగాంధీ ఫాసిజానికి వ్యతిరేకంగా ఆ రోజు ఫైట్ చేశారు. ఇందిరాగాంధీ ఆ యూనివర్సిటీ వీసీగా ఉంటే వీసీ పదవికి రాజీనామా చేయాలని చెప్పి ఆమె ముందే ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళి ఆమె ముందే డిమాండ్ చేసి ఆమెకి వినతి పత్రం ఇచ్చి చివరికి రాజీనామా చేసే వరకు మొత్తం విద్యార్థులను గట్టిగా నిలబెట్టినటువంటి చరిత్ర విద్యార్థి దశలోనే ఉంది. తర్వాత ఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా ఆయన నిర్వహించిన పాత్ర, తర్వాత ఆ పార్టీ కేంద్ర కమిటీలో అప్పటి నుంచి ఆయన కొనసాగుతూ పొలిట్ బ్యూరో స్థాయికి, తర్వాత ఆయన కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉంటూ మొత్తం సిపిఎం పార్టీని దానికి నాయకత్వం వహించడంలో ఆయన చురుకైన పాత్ర నిర్వహించాడు. ఆ కామ్రేడు ఈరోజు ఈ విధంగా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒకవైపు కోవిడ్ టైంలో వాళ్ళ అబ్బాయి కోవిడ్కి గురయ్యి ఇదే శ్వాసకోశ వ్యాధులకు గురయ్యి ఆయన చనిపోతే మొత్తం దాన్ని కూడా ఆయన, ఎందుకంటే మనకి వ్యక్తిగత జీవితం కంటే కూడా పార్టీ జీవితం, ప్రజల కోసం జీవించడం అనేది ప్రథమమైందనే దాంతో దాన్ని పక్క దానికి పెద్ద బాధ అయినప్పటికీ దాంట్లో కూరి గురి కాకుండా ఆయన మొత్తం తిరిగి కోలుకొని మొత్తం పార్టీకి నాయకత్వం వహిస్తూ చురుగ్గా పనిచేసి పనిచేస్తూ ఈ క్రమంలో అనారోగ్యానికి గురయ్యి చనిపోవడం అనేది ఆ పార్టీకే కాకుండా భారత కమ్యూనిస్టు ఉద్యమానికి కూడా తీరని లోటు.